నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నరేష్. నేను acupuncture, cupping therapy, ayurvedic practice చేస్తున్నాను. కోరుట్ల దేవ ఆయుర్వేదిక్ అండ్ హెల్త్ కేర్ సెంటర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను గత 10 సంవత్సరాల నుండి. అయితే ఈరోజు పుష్యమి నక్షత్రం మీ అందరికీ తెలిసిందే. పిల్లలకు స్వర్ణప్రాశన డ్రాప్స్. పుష్యమి నక్షత్రం అనగానే పిల్లలకు <clears throat> స్వర్ణప్రాశన డ్రాప్స్ అని చెప్పేసి చాలామంది పిల్లలు ఎంతో ఎగ్జైట్గా ఆనందంతో వస్తున్నారు. స్వర్ణప్రాశన అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు అందరూ ఇష్టపడి వస్తున్నారు. ఎవరు ఏడవడం కానీ చేయడం కానీ అట్లాంటిది ఏం లేకుండా బాగా వేసుకుంటున్నారు. పిల్లల హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, చాలా బాగుంది. అందుకే తల్లిదండ్రులు కూడా బాగా తీసుకొస్తున్నారు, అంటే ఇంట్రెస్టెడ్గా తీసుకొస్తున్నారు. అంటే మా పిల్లలు 2-3 మంత్స్ నుండి మేము హాస్పిటల్కి వెళ్ళలేదు, ఎలాంటి మెడికేషన్ కానీ అట్లాంటివి వాడలేదు, జ్వరం రావట్లేదు, రికరెంట్గా దగ్గు జలుబు వచ్చిన వాళ్ళకు కూడా రావట్లేదు అని చెప్పేసి అని మంచి ఇస్తున్నారు. దీనికి రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ పిల్లలు రావాలి. మరియు మా దగ్గరికి ఎండి ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రభాకర్ గారు ప్రతి ఎవ్రీ సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే మా దగ్గర అవైలబుల్గా ఉంటారండి. చాలా బాగుంటుంది తన ట్రీట్మెంట్ కూడా. అందరూ కొంచెం ఆయుర్వేదం వైపు టర్న్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో అలోపతి కొంచెం ఎంతైనా సైడ్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే అది సైడ్ ఎఫెక్ట్ అవుతుంది అని అంటే ఎమర్జెన్సీ కేసులో తీసుకోవచ్చు. మరీ రెగ్యులర్గా దానికి అలవాటు పడడం అనేది కరెక్ట్ కాదు. మనల్ని కాపాడేది అలోపతియే. కాకపోతే లాంగ్ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, క్రానిక్ డిసీజెస్ వాళ్ళు ఆయుర్వేదం వాడితే చాలా బెటరు. అలోపతి, హోమియో కానీ న్యాచురల్ వేలో వెళ్ళే ప్రయత్నం చేయండి. మన తీసుకునే ఆహారంలోనే ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. మన వంటిల్లే మనకు ఔషధ భాండాగారం. అసలైతే చెప్పాలి అని అంటే ప్రతి ఒక్కటి ఒక్కో రకంగా మనకు వర్క్ చేస్తుంది. మన జీలకర్ర మన బాడీ మెటబాలిజం పెంచుతుంది. కొత్తిమీరలు, ధనియాలు, that means అది మన కిడ్నీ ఫంక్షన్ని కరెక్ట్గా చేస్తుంది. పసుపు మన కఫతత్వాన్ని పొడగొడుతుంది. కాబట్టి అంటే ఇలాంటి ఎన్నో ఉన్నాయి. మీ అందరూ న్యాచురల్ వేలో వెళ్ళే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మెడిసిన్కి అడిక్ట్ కావద్దు. వాళ్ళు కూడా చెప్తున్నారు అందరు డాక్టర్స్, పెయిన్ కిల్లర్స్ వేసుకోవద్దమ్మా, ఎక్కువ డోలోలు వాడొద్దమ్మా అని చెప్తా ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఒక్కసారి ప్రిస్క్రిప్షన్ రాసుకొని వచ్చి మన వాళ్ళే అంటే మనం ఎవరైతే వాడుతున్నారో వాళ్ళే ప్రాబ్లమేటిక్గా చేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళని కలవడం కానీ, ఎన్ని రోజులు వాడాలి అని అడగడం కానీ చేయకుండా వాళ్ళు వాడేస్తున్నారు. అలా చాలా తప్పండి. అట్లాంటిది కాకుండా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఎన్ని రోజులు వాడాలో ప్రిస్క్రిప్షన్ ఉండి వాడితేనే బెటర్ అండి. అడిక్ట్ అవ్వద్దు. వీలైనంత మట్టుకి న్యాచురల్ వేలో వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇదే నా విన్నపం అండి అందరికీ. ఇటు పట్టు. ఆ, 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 ఆ. అమ్మ ఆ.
అమ్మ, అమ్మ వస్తది.
ఇంకొద్దిగా. వేసుకో బిడ్డ,
ఆన్ బిడ్డ,
ఆ, ఆ. అమ్మ.
ఆ, ఆ. పైకి చూడు, పైకి చూడు. ఆను, ఆ, పెద్దగా. ఈరోజు మీరు లేట్ చేస్తున్నారు. So late.
సార్ ఫోన్ చేసిన.
అదే నేను రాసిస్తాను. ఆన్ బేటా, పైకి చూడు, పైకి చూడు.